హన్మకొండ నగరంలో శ్రీ హర్ష కన్వెన్షన్ హాల్లో ఈరోజు టెప్టా ఆధ్వర్యంలో గురు పూజోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వరంగల్ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు Puli Anil Kumar, INTUC Koora Venkat, assistant professor Tirunahari Seshu, Kurapati Ramesh, Mujeed committee సభ్యులు డోలి రాజు, ముకుందం, జిల్లా అధ్యక్షులు ప్రకాష్, చంద్రమోహన్, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శ్రీమతి రాపర్తి సుజాత, అస్మా బేగం, అనిశెట్టి నరేష్ తదితరులు పాల్గొన్నారు. ప్రైవేట్ పాఠశాలల నుంచి ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎన్నికైన ఉపాధ్యాయులను సత్కరించి అవార్డును అందజేశారు.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా Telangana all private teachers association TAPTA ఆధ్వర్యంలో, చంద్రలాల్ చౌహాన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రైవేట్ పాఠశాలల్లో, ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులను, అధ్యాపకులను సన్మానించేటటువంటి ఒక సంప్రదాయాన్ని టాప్టా నెలకొల్పింది. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని 250 మంది ప్రైవేటు ఉపాధ్యాయులకు ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డులు అందించేటటువంటి కార్యక్రమాన్ని హన్మకొండలో నిర్వహించటం జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రభుత్వ రంగంలో, ప్రభుత్వ విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులనే ఉత్తమ ఉపాధ్యాయులుగా గుర్తించి అవార్డులు ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ మొత్తము విద్యా వ్యవస్థలో ప్రైవేట్ రంగము పెద్ద ఎత్తున విస్తరించింది. ఇవాళ ప్రైవేట్ రంగంలోనే తెలంగాణ రాష్ట్రంలో దరిదాపు 33 లక్షల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. అదేవిధంగా దరిదాపు ఈ రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు 1,46,000 మంది పనిచేస్తున్నారు. ఇంత పెద్ద సమాజాన్ని కూడా, ఇంత పెద్ద టీచింగ్ కమ్యూనిటీని కూడా ప్రభుత్వం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రైవేట్ రంగంలో కూడా పనిచేస్తున్నటువంటి అధ్యాపకులను, ఉపాధ్యాయులను గుర్తించి వాళ్ళకు కూడా అవార్డులు ప్రభుత్వం తరపున ఇస్తే బాగుంటుందనేటటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కానీ ఇంతవరకు ప్రభుత్వం ఆ విధమైనటువంటి ఆలోచన చేయటం లేదు. అదేవిధంగా ప్రైవేట్ రంగంలో, ప్రైవేట్ విద్యా సంస్థల్లో, ప్రైవేట్ పాఠశాలల్లో, ప్రైవేట్ కళాశాలల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు, అధ్యాపకులు అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఆ సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నటువంటి దాఖలాలు కూడా లేవు. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమైనా ప్రైవేట్ రంగంలో, ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులను, అధ్యాపకులను ఆదుకునే విధంగా ప్రైవేట్ విద్యా సంస్థలకి కొన్ని నామ్స్ ప్రిపేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళకి రక్షణలు కల్పించాల్సిన అవసరం ఉంది. వీళ్ళు చేస్తున్నటువంటి సేవలను కూడా ప్రభుత్వం తరపున గుర్తించి వీళ్ళకు కూడా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అవార్డులు ఇవ్వాలనేటటువంటి ఆకాంక్షను ప్రభుత్వం ముందు పెడుతున్నాం.
ఆల్ ప్రైవేట్ టీచర్స్ అసోసియేషన్ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో కూడా మా పాత్ర కూడా చాలా ఉన్నది. అందులో 2009 నుండి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో మేము పాత్ర గట్టిగా పోషించడం జరిగింది. దాని తర్వాత తెలంగాణ ఆల్ ప్రైవేట్ టీచర్స్ అసోసియేషన్ 2013లో గుర్తింపు పొందిన సంఘంగా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడైనా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలోనైనా ప్రైవేట్ టీచర్ల సమస్యలు కొంతవరకైనా నెరవేరుతాయని భావించి మేము కూడా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఎంతో భాగమైనాం. కానీ మా ఎలాంటి ఒక్క సమస్య కూడా గత ప్రభుత్వంలో తీరలేదు. ఈవెన్ ఇప్పుడున్న ప్రభుత్వం దృష్టికి కూడా మా ప్రైవేట్ టీచర్లకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా చట్టాలు ఉన్నాయి. చట్టాల ఇంప్లిమెంటేషన్లో మొత్తానికే వెనుకబడి ఉన్నది. చట్టాలు ఇంప్లిమెంటేషన్ చేయకపోవడానికి కూడా చేయకపోయినా పర్వాలేదు, కానీ ముందుగా కనీసం ప్రైవేట్ టీచర్లకు నిత్యావసరంగా కావాల్సినటువంటి కొన్ని సమస్యలు పరిష్కరిద్దామనే ఆలోచన కానీ అలాంటి భావం కానీ గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడున్న ప్రభుత్వానికి లేదు. ఎప్పటికప్పుడు మా సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయులు మరణిస్తే కూడా ఆ యజమాన్యాలు కానీ లేదా ప్రభుత్వం కానీ వాళ్ళ కుటుంబానికి ఆదుకున్న దాఖలాలు లేవు. అందుకని తెలంగాణ రాష్ట్రం ఆల్ ప్రైవేట్ టీచర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏదైనా ఒక ప్రైవేట్ పాఠశాలలో అందులో మా సంఘంలో సభ్యత్వం తీసుకున్న ఈ యొక్క ప్రైవేట్ ఉపాధ్యాయుడు మరణిస్తే తక్షణం మా సంఘం నుండి వారికి 5 లక్షల ప్రమాద బీమాను కూడా మేము గత 5 సంవత్సరాలకి ఇస్తున్నాం. అందుకనే తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఈ టాప్టా ఆధ్వర్యంలోనే ప్రైవేట్ ఉపాధ్యాయులను సత్కరించాలనే ఉద్దేశంతో గత 4 సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ప్రైవేట్ ఉపాధి ప్రతి జిల్లా నుండి మేము సన్మానిస్తూ వస్తున్నాం. ఈసారి రాష్ట్రం దాటి పక్కనున్న ఆంధ్రప్రదేశ్ నుండి కూడా కొంతమంది ఉపాధ్యాయులు ఈరోజు ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి వారు రావడం మాకు చాలా సంతోషకరం. వాళ్ళ ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చిన ఉపాధ్యాయులతోటి ప్రేరణ పొంది మా తెలంగాణ ఆల్ ప్రైవేట్ టీచర్స్ని ఇంకా రాష్ట్రంలో తలచి భారతదేశ వ్యాప్తంగా మేము ప్రైవేట్ ఉపాధ్యాయుల సమస్యలపై ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా.
నా పేరు డిఎస్ఆర్ఎల్ శర్మ. నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. నేను మ్యాథమెటిక్స్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. 30 సంవత్సరాలుగా నేను మ్యాథమెటిక్స్ టీచర్, ప్రైవేట్ టీచర్గా ఉద్యోగం చేయడం జరుగుతుంది. సో ఈ టాప్టా వాళ్ళు Telangana all private school teachers వాళ్ళు సో ఆంధ్ర వాళ్ళని కూడా ఆహ్వానించడం చాలా ఆనందకరంగా ఉంది. అంతేకాకుండా మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా వాళ్ళు ఫాలోఅప్ చేయడం కూడా చాలా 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 బాగుంది. మీరు ఎప్పుడు వస్తున్నారు, ఎలా వస్తున్నారు, ఏంటి మీది, ఎప్పటి నుంచి ప్రోగ్రాము, ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది కూడా ఫాలోఅప్ చేయడం కూడా చాలా బాగుంది. సో ప్రైవేట్ స్కూల్ విద్యా టీచర్ల మీద మాట్లాడడం, అదేవిధంగా చౌహాన్ గారు అవనండి, ప్రకాష్ గారు అవనండి, వాళ్ళు చేసినటువంటి ఫాలోఅప్ చాలా బాగా ఉంది. వాళ్ళు ప్రైవేట్ టీచర్ల మీద పోరాడుతున్న విధానం కూడా చాలా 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 బాగుంది. అంతేకాకుండా వీళ్ళని ప్రైవేట్ టీచర్ని మనం వీళ్ళు చేయడం, సన్మానం చేయడం ప్రైవేట్ టీచర్లకి ఎంతో ఆనందదాయకం. సో మున్ముందు కూడా ఈ రకంగా చాలా కార్యక్రమాలు చేస్తానని నేను ఆశిస్తున్నాను. Thank you very much.